అందరికీ నమస్తే, welcome to R Telugu. అయితే రేపు మహారాష్ట్రలో polling ఉంది. గత వారం పది రోజుల నుండి మన తెలుగు పొలిటీషియన్స్ అటు ఏపీ ఇటు తెలంగాణ వాళ్ళు వెళ్ళి అక్కడ వారి వారి కూటములకు మద్దతు ఇవ్వడం, ప్రచారం చేయడం జరిగింది. అయితే వీటిలో భాగంగా A P deputy C M Pawan Kalyan గారు తెలంగాణ పైన ఒక ఆరోపణలు చేశారు. అదేంటంటే వాళ్ళు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు అప్పటి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అంటే Congress party Congress guarantee card మీద ఏవైతే ఆరు పథకాలు ఇచ్చిందో ఈ ఆరు పథకాలు ఏవి అమలు కాలేదు. ఈ విషయంలో రేవంత్ సర్కార్ ఫెయిల్ అయిందని pawan kalyan గారు ఒక సభలో చెప్పడం జరిగింది. అయితే ఆయన చెప్పింది వాస్తవమా లేదా ఆరోపణనా, దీని దీని గురించి మాట్లాడుకుందాం. కరెక్టు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఒక పది ఇరవై రోజులు ఇంచుమించు సంవత్సర కాలం అవుతుంది. ఈ కాలంలో నిజంగా వారిచ్చిన ఆరు గ్యారెంటీలు అమలు అయ్యాయా? అయితే అమలయ్యాయి, మేము చాలా సక్రమంగా చేస్తున్నాం, తెలంగాణ ప్రభుత్వాన్ని సారీ తెలంగాణ రాష్ట్రాన్ని బంగారు తెలంగాణ చేస్తున్నాము అని రేవంత్ రెడ్డి అక్కడ ప్రచారం చేస్తున్నాడు. ఇది మాత్రమే కాదు, సక్సెస్ఫుల్గా వన్ ఇయర్ అయిందని ఒక విజయోత్సవ మీటింగ్ కూడా పెట్టే అవకాశాలు ఉన్నాయట. అయితే నిజంగా ఆయన pawan kalyan గారు ఆరోపించారా లేదా ఆయన చెప్పిందే వాస్తవమా, దాని గురించి మాట్లాడుకుందాం. దయచేసి ఈ వీడియో చివరి వరకు చూసి మీ అభిప్రాయాన్ని తెలియజేయగలరు. వారు కాంగ్రెస్ గ్యారంటీ కార్డు మీద ఈ పేరిట ఢిల్లీ అధిష్టానం వచ్చి ఇచ్చిన ఆరు హామీలు ఏంటి, వారు ఇచ్చిన మేనిఫెస్టోలో ఉన్న ఆరు హామీలు ఏంటి, అవి ఎంతవరకు అమలైనాయి, వన్ బై వన్ చర్చించుకుందాం. దయచేసి అందరూ పూర్తిగా ఈ వీడియో చూడాలి. ఫస్ట్ వన్ వచ్చేసి మహాలక్ష్మి పథకం. ఈ మహాలక్ష్మి పథకంలో ఏమేమి ఉంటాయంటే రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు, అదేవిధంగా ఐదు వందల రూపాయలు సిలిండర్, అదేవిధంగా ఫ్రీ బస్ మహిళలకు. అంటే ఇది కంప్లీట్గా మహిళలది స్కీమ్. ఫస్ట్ వన్ వచ్చేసి మహాలక్ష్మి, రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి మహిళకు, అంటే ఎటువంటి షరతులు లేకుండా కండిషన్స్ లేకుండా ప్రతి గృహిణికి అందుతుంది డిసెంబర్ తొమ్మిదికి మన సో సోనియమ్మ బర్త్డే రోజు అని గత ప్రచారంలో రేవంత్ రెడ్డి సర్కారు చెప్పింది, సారీ రేవంత్ రెడ్డి పార్టీ చెప్పింది. ఏ ఒక్క మహిళకైనా ఒక్క ఒక్క మహిళకైనా రెండు వేల ఐదు వందల రూపాయలు వచ్చాయా? ఇందులో మహాలక్ష్మిలో ఐదు వందలకు సిలిండర్ అని ఉంది. ఇది కంప్లీట్గా సంపూర్ణంగా అందరికి వచ్చాయా? ఇక థర్డ్ వన్ వచ్చేసి ఫ్రీ బస్. ఏదైనా అయ్యింది తెలంగాణలో వాళ్ళు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు ఏదైనా అయ్యింది అంటే ఒక ఫ్రీ బస్. ఇది అయిపోయిందా? మహాలక్ష్మి పథకంలో రెండు వేల ఐదు వందలకు సున్నం పెట్టిర్రు, ఐదు వందల సిలిండరు ఫిఫ్టీ ఫిఫ్టీ ఇచ్చిర్రు. ఇది కంప్లీట్గా క్యాన్సల్. అంటే pawan kalyan గారి ఆరోపణ కాదు, అది వాస్తవము. ఇక రెండోది వస్తే రైతు భరోసా. ఈ రైతు భరోసా ఏంది?
కేసీఆర్ సంవత్సరానికి రైతు బంధు పేరు మీద పదివేలు వేస్తుండు, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మాత్రం పదిహేను వేల రూపాయలు ఇస్తారు. అంటే ఒక సీజన్కి ఏడు వేల ఐదు వందలు, ఒక సీజన్కి ఏడు వేల ఐదు వందలు చొప్పున మేము పదిహేను వేలు ఇస్తాం. కేసీఆర్ పదివేలు ఇస్తున్నాడు. అటువంటప్పుడు రైతులు భ్రమ పడాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకు గిట్టుబాటు ధర కంటే కూడా ఫస్ట్ పెట్టుబడి ఇచ్చే వాళ్ళు కావాలి కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు పాపం మోసపోయారు. మరి ఇంతవరకు ఏ ఒక్క రైతుకైనా దయచేసి కాంగ్రెస్ కార్యకర్తలారా, మీ ఇంట్లో కూడా రైతులు ఉంటారు, మీరు కూడా రైతులే, ఏ ఒక్కరికైనా పదిహేను వేలు రైతు భరోసా పేరు మీద వచ్చాయా? ఇక ఇదే రైతు భరోసాలా అంటే గతంలో కేసీఆర్ పైన ఒక ఆరోపణ ఏంటంటే, సరే పొలం ఉన్న వాళ్ళకి ఇస్తున్నావు రైతు బంధు, మరి పొలం లేని వాళ్ళ పరిస్థితి ఏంది? దాని గురించే కాంగ్రెస్ వాళ్ళు ఒక స్కీమ్ పెట్టారు కౌలు రైతులకు, అంటే రైతు కూలీలకు సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తామని. మరి ఏ ఒక్క కూలికైనా పన్నెండు వేలు ఇచ్చారా? ఇది రైతు రైతు భరోసా. మూడోది వచ్చేసి గృహజ్యోతి. ఈ గృహజ్యోతి ఏంటంటే రెండు వందల యూనిట్స్ వరకు ఉచిత విద్యుత్. ఇది అంటే ఒక సెవెంటీ పర్సెంట్ అమలు అయిందని అనుకుంటున్నా. చాలామందికి జీరో బిల్ వచ్చింది, కానీ అక్కడ అక్కడ కండిషన్స్ పెట్టడం వల్ల మళ్ళీ ఆ బిల్లు సెకండ్ మంత్కి యాడ్ అయ్యి కూడా, అంటే ఒక నెల జీరో బిల్లు వచ్చినా సెకండ్ మంత్కి వచ్చేసరికి ఈ బిల్లు ఆ బిల్లు యాడ్ అయ్యి వచ్చిందని చాలా దగ్గర అయితే మనం విన్నాం. అంటే ఇది కూడా సెవెంటీ పర్సెంట్ లేదా ఫిఫ్టీ పర్సెంట్ అయింది తప్ప హండ్రెడ్ పర్సెంట్ సంపూర్ణంగా ఇది కాలేదు. ఏది గృహజ్యోతి. ఇక నాలుగోది ఇందిరమ్మ ఇండ్లు. ఈ ఇందిరమ్మ ఇండ్ల స్కీమ్ ఏంటంటే డబల్ బెడ్రూమ్ ఇచ్చిండు, అవి ఉండరు చేయరు. కేసీఆర్ డబల్ బెడ్రూమ్ ఇచ్చిండు, మేము వస్తే ఇందిరమ్మ పేరు మీద ప్లేస్ ఇస్తాం, అదేవిధంగా కట్టుకోవడానికి ఐదు లక్షలు. ఒక్కసారి ఆలోచించండి, ప్లేసు మరియు ఫైవ్ ల్యాక్స్. ఏ ఒక్కరైనా సరే పాపం సొంతింటి కల ఉన్నోళ్ళు ఇది భ్రమ పడతారు, పడాలి కూడా. ఎందుకంటే ప్రతి పేదోడికి గూడు అనేది ఇంపార్టెంట్. అక్కడ మనోళ్ళు ఏం చేసిర్రు, చాలామంది మోసపోవడం జరిగింది. ఇంతవరకు ఎవరికైనా ఐదు లక్షలు వచ్చినాయా అంటే మా ఛానల్ కానీ మేము కానీ కాంగ్రెస్కి వ్యతిరేకం కాదు, ఇక్కడ మేము చేస్తున్నది వచ్చాయని అడిగినప్పుడు మీరు ఎవరైనా సరే నిరూపించాలి, పలానా వ్యక్తికి ఐదు లక్షలు ఇచ్చారు ఇల్లు కట్టుకోమని అని. తెలంగాణ రాష్ట్రంలో ఏ ఒక్క వ్యక్తినైనా దయచేసి మా స్టూడియో దగ్గరికి తీసుకురండి. ఇక ఐదోది యువ వికాసం. నాకు తెలిసి ఈ యువ వికాసం అనే ఒక స్కీమ్ ఉందని రేవంత్ రెడ్డి కూడా తెలుసు, అంటే ఆయనకి యాదిలో ఉందో మర్చిపోయిండో నాకు అర్థం కావట్లేదు. ఈయన ఈయన ఇచ్చిన ఆరు గ్యారెంటీలో ఐదోది యువ వికాసం. అంటే విద్యార్థులే రేపటి పౌరులు, భవిష్యత్తు అంటారు కదా, వీళ్ళ గురించి ఏం పెట్టిండంటే విద్యార్థి భరోసా కార్డు కింద ఐదు లక్షల రూపాయలు ఒక్క విద్యార్థికైనా ఐదు లక్షల రూపాయలు వచ్చాయా? లేదా యువ వికాసం అని ఒకటి మేనిఫెస్టోలు ఉందని ఒక్క విద్యార్థికైనా తెలుసా? దీంతోపాటు ప్రతి మండలంలో ఇంటర్నేషనల్ స్కూల్, అసలు అంటే వన్ ఇయర్లో స్కూల్ అయితే కాదు, ఈ పీరియడ్ ఆఫ్ ఫైవ్ ఇయర్స్లో కావాలి. అసలు ఎక్కడైనా ముగ్గు పోసిర్రా? అసలు ఎక్కడైనా ప్రపోజల్ వచ్చిందా? ప్రతి మండలంలో ఇంటర్నేషనల్ స్కూల్ అంటే ఇంతకు మించిన జోక్ లేదు. నేను ఈ యువ వికాసం అనే ఒక మేనిఫెస్టోలో ఇది ఉందని చాలామంది విశ్లేషకులు విశ్లేషకులకు కూడా తెలియకపోవచ్చు. ఇలాంటి డొల్లా పథకం అంటే pawan kalyan గారు చెప్పింది ఆరోపణ వాస్తవమ్మా. ఇక లాస్ట్ది అంటే చాలామంది అవ్వలు తాతలు బలైపోయిన పథకం చేయూత పథకం. ఈ చేయూత పథకంలో రెండు స్కీములు. ఒకటి ఏంటంటే కేసీఆర్ రెండు వేల రూపాయలు ఇస్తున్నాడు అవ్వలకు తాతలకు, అది కూడా ఇంట్లో ఒకరికే ఇస్తున్నాడు. ముసలోనికి ఇస్తే మరి ముసలిదాని పరిస్థితి ఏంది, ముసలిదానికి ఇస్తే ముసలోని పరిస్థితి ఏంది? కాబట్టి నేను వస్తే నాలుగు వేల రూపాయలు ఇస్తా. అండ్ ఇంకొకటి ఏంటంటే మన ఆరోగ్యశ్రీ ఐదు లక్షల వరకే కేసీఆర్ ఇస్తున్నాడు, నేను పది లక్షలకి ఇస్తున్నానని ఇక్కడ చెప్పడం జరిగింది. సరే నేను పెంచినా అని కూడా వీళ్ళు జర డంకా మోయించుకుర్రు. ఎక్కడ పెంచిర్రు? చాలా హాస్పిటల్స్ ఇప్పుడున్న ఆరోగ్యశ్రీ కార్డ్ని రిజెక్ట్ చేసి పడేస్తున్నాయి. మనం ఏదైతే కార్పొరేట్ హాస్పిటళ్ళు ఫేమస్ ఫేమస్ అని వెరీ వెల్ నోటెడ్ హాస్పిటల్స్ ఉన్నాయో అవన్నీ ఈ పది లక్షల స్కీమ్ పక్కకు పెడితే అసలు card one lakh two lakh కూడా యాక్సెప్ట్ చేస్తలేదు. మరి ఇంకేం చేసినావు? ఇందులో pawan kalyan చెప్పింది ఆరోపణ ఎందుకు అవుతుంది? కంప్లీట్గా వాస్తవం. ఇందులో ఫ్రీ బస్ అనేది మినాయిస్తే మహాలక్ష్మి ఏడిచ్చినావు రెండు వేల ఐదు వందలు, రైతు భరోసా పదిహేను వేలు ఏడిచ్చినావు, గృహజ్యోతి రెండు వందల కరెంట్ అందరికీ జీరో కరెంట్ వస్తుందా? హైదరాబాద్లో రెంట్కున్న వాళ్ళకి వస్తుందా? అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు ఎంతమందికి ఐదు లక్షలు ఇచ్చినావు? అదేవిధంగా యువ వికాసం ప్రతి మండలంలో ఇంటర్నేషనల్ స్కూల్ పెట్టినావా? ప్రతి విద్యార్థి కార్డు పేరు మీద ఐదు లక్షల రూపాయలు ఇచ్చినావా? అదేవిధంగా చేయూత ఏ ఆపతాతకు నాలుగు వేల రూపాయలు ఇచ్చినావు. ఇవి పక్కకు పెట్టి అంటే ఫస్ట్ తెలంగాణ సమాజానికి కావాల్సిన ఈ ఆరు పథకాలను నువ్వు భావించి ఇది మేనిఫెస్టోలో పెట్టినావు, ఇది ఓకే. అంటే నువ్వు ఫస్ట్ చేయాల్సిన ఇవి, ఇది ఫస్ట్ మస్టు. ఇవి వదిలిపెట్టి నువ్వేం చేసినావు? హైడ్రా తీసుకొచ్చినావు. ఈ హైడ్రా ఫ్రీ లేక్ సిటీ చేస్తే హైదరాబాద్ అని తీసుకొచ్చినావు. ఇది అంత అవసరమా? ఈ ఇది నిజంగా ఇది అంత అవసరం అంటే మేనిఫెస్టోలో ఫస్ట్ ఇదే పెట్టాలి కదా. ఇవి ఎందుకు పెట్టినావు? ఇవి చాలా అవసరం అని తెలిసి నువ్వు హైడ్రా చాలా అవసరం అని తెలిసి ఇవి పెట్టినావు. ఇప్పుడు హైడ్రా అవసరమా అంటే హైదరాబాద్ సరౌండింగ్లా కాంగ్రెస్కు ఓట్లేయలేదు, సీట్లు రాలేదు, వీళ్ళ మీద రివెంజా? ఫ్రీ లేక్ సిటీ చేయి. కానీ ఇప్పుడు జరిగిందా కబ్జాలు? మీ ప్రియతమ నాయకుడు వైఎస్ఆర్ ఉన్నప్పటి నుంచి జరిగినాయి. ఆ తర్వాత ఇప్పుడు మూసీ ప్రక్షాళన. ఈ మూసీ ప్రక్షాళన లక్షన్నర కోట్లు ఎవరికి లబ్ధి చేరుతుంది? ఎవరి కోసం చేస్తుర్రు? ఒక ఆయన కొబ్బరి నీళ్ళు చేస్తున్నాడు, చేసిండా? నువ్వు వచ్చి ఇప్పుడు ఏం పీకుతావు? దయచేసి pawan kalyan గారు చెప్పిందంటే ప్రతి దాంట్లో వాస్తవం ఉంది. కరడు కట్టిన కాంగ్రెస్ కార్యకర్తలు కూడా ఇది ఒప్పుకోక తప్పదు. ఒక్కసారి మీరు ఆలోచించండి. ఈ ఆరు పథకాల్లో ఏదైనా అయితే వచ్చి మమ్మల్ని గల్లపట్టి మరీ అడగండి. కాబట్టి ఈ పథకాలు ఏవి కాలేదు. pawan kalyan గారు చెప్పింది వాస్తవాలే, ఆరోపణలు కాదు. మళ్ళీ సిగ్గు లేకుండా ఏదో విజయోత్సవ సభలు చేసుకుంటామని ఒక టాక్ అయితే వస్తుంది కాంగ్రెస్ వాళ్ళు. ఇంకా జనాల్లోకి వెళ్తే మాత్రం ఎస్పెషల్లీ ఈ రుణమాఫీ విషయంలో రైతులైతే చెప్పులతోటి చీపులతోటి కూడా కొట్టే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి pawan kalyan గారు చెప్పింది ముమ్మాటికి వాస్తవమే, ఇది ఆరోపణలు కాదు అని మీరు కూడా అంటే పార్టీలకు సంబంధం లేకుండా మీరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి మీరేమనుకుంటున్నారు. Thanks for watching R Telugu. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.